Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజైతే కనుకండి 70 ఏళ్లు నిండిన వృద్ధులందరికీ, అంటే సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే, కేంద్రం నుంచి ఒక మంచి శుభవార్త అయితే వచ్చిందండి. మరి కేంద్రం నుంచి వచ్చిన ఈ శుభవార్త తెలుసుకునే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel అండి. ఒక లైక్ ఇచ్చారనుకోండి, నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు తీసుకురావడానికి ఒక సపోర్ట్ దొరుకుతుందన్నమాట. అలాగే బెల్ ఐకాన్ కొట్టారనుకోండి, మా వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. మరి కేంద్రం నుంచి వచ్చిన ఆ శుభవార్త ఏంటో చూసేద్దామా అండి. Ayushman Bharat యోజన, Ayushman Bharat యోజన ఆరోగ్య బీమా పథకం ఇంకా అమల్లోకి వచ్చేస్తుంది అన్నమాట అండి. ఇకపై దేశంలోని 70 ఏళ్లు దాటిన వారందరికీ కూడా, సీనియర్ సిటిజన్స్ అంటే వృద్ధులందరికీ కూడా శుభవార్తనే చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ప్రధానమంత్రి మోడీ గారి అధ్యక్షతన కేంద్రం కేబినెట్ సమావేశంలో దీనికైతే కనుక గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది అన్నమాట అండి. ఈ Ayushman Bharat యోజన పథకం కింద 70 ఏళ్లు దాటిన వృద్ధులందరికీ కూడా 5 లక్షల రూపాయల ఉచిత వార్షిక ఆరోగ్య బీమా వర్తిస్తుందన్నమాట అండి. మరి దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేయాలి, దీనికి అప్లై చేయాలంటే ఆన్లైన్ లో అప్లై చేయాలా, ఎలా అప్లై చేయాలి, అలాగే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే దీనికి అర్హత పొందాలంటే ఏముండాలి, ఇంకా దీనివల్ల ప్రయోజనాలు ఏంటి, వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్ గా తెలుసుకుందామండి. అలాగే ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా ఈ తాజా నిర్ణయం వల్ల దాదాపు మనకి 6 కోట్ల మంది సీనియర్ సిటిజన్స్ అంటే వృద్ధులకి ఈ Ayushman Bharat యోజన పథకం ద్వారా లబ్ధి పొందుతారని చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఈ ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా ద్వారా ధనిక పేద తారతమ్యం లేకుండా, అంటే అలాగే ఆదాయంతో సంబంధం లేకుండా, అంటే వాళ్ళకి ఆదాయం ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు, ఆదాయం ఎంతైనా ఉండొచ్చు, దాంతో అయితే కనుక ఎలాంటి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా 70 ఏళ్ళు నిండితే చాలండి ఈ బీమా వర్తించేలా. అంటే ఏ 70 సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా 5 లక్షల ఉచిత వార్షిక ఆరోగ్య బీమా పథకం వర్తించేలాగా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట అండి. అయితే దీనికి అప్లై చేసుకోవాలంటే కనుక ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. 70 ఏళ్ళు నిండు ఉండాలి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సరే. అలాగే మీరు ఈ పథకానికి అప్లై చేసేటప్పుడు మొదటగా ఆధార్ కార్డు అయితే ఉండాలన్నమాట అండి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. దానితో పాటు ఆధార్ బయోమెట్రిక్ కూడా అయి ఉండాలన్నమాట అండి. చాలా మందికి ఆధార్కి బయోమెట్రిక్ అవ్వలేదండి, కానీ ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే కనుక ఆధార్కి బయోమెట్రిక్ అయి ఉండాలి. మీకు బయోమెట్రిక్ అయిందా లేదా తెలుసుకోవాలంటే కనుక మీరు ఆధార్ కార్డు చేయించుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫోటో ఒకటే రన్ అవుతూ ఉంటే, అంటే ఫోటో ఒకటే ఉంటే అది ఆధార్ కార్డుకి బయోమెట్రిక్ అవ్వలేనట్లే. లేదా చేయించుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, అంటే ఈ రోజు వరకు ఈ మధ్యలో ఏదైనా ఫోటో మారింది అంటే కనుక బయోమెట్రిక్ అయినట్లు అన్నమాట. సో ఇదే అండి మీకు ఈజీ ఆన్వాల్ అనమాట. ఫోటోని బట్టి మీరు బయోమెట్రిక్ అయిందో లేదో మీరు నిర్ణయించుకోవచ్చు అన్నమాట అండి.
అలాగే ఫోన్ నెంబర్ కంపల్సరీ ఉండాలండి, ఎందుకంటే ఫోన్ నెంబర్ ద్వారానే ఇది ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు లాగిన్ అవుతుంది. ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ కూడా కంపల్సరీ ఉండాలి మీ దగ్గర మాట అండి. ఓటీపీ ద్వారానే మనం లాగిన్ అవ్వాలి. అయితే దీని ద్వారా అంటే ఈ ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా ద్వారా 3,437 కోట్ల అమలు చేస్తూ ఈ పథకం వల్ల దాదాపు 4.5 కోట్ల కుటుంబాల్లోని 6 కోట్ల మంది సీనియర్ సిటిజన్స్ లబ్ధి పొందుతారని చెప్పడం జరిగిందండి. ఇది నిజంగా గుడ్ న్యూసే కదండి. 70 సంవత్సరాలు దాటిన వృద్ధులు ఎవరూ కూడా తన ఆరోగ్య పరిస్థితి గురించి, ఆరోగ్య విషయమై తన కుటుంబం మీద భారం కాకూడదు అన్న విషయంతో ఈ పథకాన్ని అయితే కనుక తీసుకురావడం జరిగిందండి కేంద్ర ప్రభుత్వం అన్నమాట. మరి ఈ ఆయుష్మాన్ భారత్ యోజన పథకం ద్వారా ఆరోగ్య బీమా 5 లక్షల రూపాయలు కవర్ అవుతుందన్నమాట అండి. ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా అంటే 5 లక్షల రూపాయల ఉచిత వార్షిక ఆరోగ్య బీమా పథకం అన్నది రీసెంట్ గానే మనకి అమల్లోకి వచ్చింది కనుక ఇది ఆన్లైన్ లో ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. స్టార్ట్ అయితే కనుక ఎలా అప్లై చేయాలి ఏంటి అన్నది నేను డీటెయిల్ గా మీకు వీడియో చేస్తాను. ఇది చూసారు కదా, ఆదాయంతో సంబంధం లేదు, 70 సంవత్సరాలు దాటితే చాలు. అలాగే మీకు సామాజిక స్థితి అంటే మీరు పేద ధనిక ఎవరైనా అవ్వచ్చు మాట అండి. అలాగే ఎలా జాబులో రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు ఇదివరకు ఈఎస్ఐ కానీ అలాగే ప్రైవేట్ బీమాలు ఏవైనా ఉన్నట్లయితే కనుక వాటితో పాటు దీన్ని కూడా మీరు ఎంచుకోవచ్చు మాట అండి. ఈ పథకాన్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. సో మన వృద్ధులందరికీ కూడా ఇది మంచి శుభవార్త అని నేను అనుకుంటున్నాను అనమాట. ఈ వీడియోని మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి వాట్సాప్ గ్రూపుల్లో. తెలియని వారు తెలుసుకుంటారు కదా ఎలా అప్లై చేయాలి, ఆన్లైన్లో ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అన్నది మళ్ళీ నేను మీకు వీడియో చేస్తానండి. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.